ఎప్పుడు నీలో వస్తాయని అంటే నీ జీవితంలో మారు మనసు కలిగి ఉన్నప్పుడు, నువ్వు యేసుక్రీస్తే నిజమైన రక్షకుడని తెలుసుకున్నప్పుడు, ఆయన నామములో నువ్వు బాప్తీసం పొందినప్పుడు నీ జీవితంలో ఉన్న చీకటి పోయి నువ్వు పరిశుద్ధునిగా మారతావు. హల్లెలూయా, హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
అదే యేసు యేసుక్రీస్తు ప్రభు వారు అదే చెప్తూ ఉన్నారు.
దేవునికి మహిమ కలుగును గాక.
ఒరే బాబు, పరలోక రాజ్యము సమీపంగా ఉన్నది, మీరందరూ ఏం చేయాలి? మారు మనసు పొందాలి, లోకమును విడిచిపెట్టాలి, మీరు పాపమునకు దూరంగా ఉండాలి, పరిశుద్ధునికి దగ్గర అవ్వాలి.
రక్షణ.
మీరు పరిశుద్ధునికి దగ్గర అవ్వాలంటే మీరందరూ ఏం చేయాలి? యేసు నామములో బాప్తీసం పొందాలి. హల్లెలూయా.
దేవునికి
మీరు ఫస్ట్ మీ మనసు మారాలి, మీ పద్ధతులు మారాలి, మీ ఆచారాలు మారాలి, మీ మూఢనమ్మకాలు మారాలని చెప్పి యేసుక్రీస్తు ప్రభు వారు ప్రకటిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మత్తయి సువార్త యో అదే సారీ యోహాను సువార్త ముప్పై నాలుగో వచనం మనం చూస్తే యేసు ఎవరినంటే ముప్పై మూడో వచనం ఒకసారి చదవమ్మా.
అధ్యాయం.
అది నాలుగు ముప్పై మూడు.
శిష్యులు ఆయన భుజించుటకు ఎవడైనా నేనేమైనను తెచ్చెనేమో అని ఒకనితోనొకడు చెప్పుకొనిరి.
శిష్యులు చూడండి, శిష్యులు ఏం కలిగి ఉన్నారు? ఏం కలిగి ఉన్నారు? శరీర దాహం కలిగి ఉన్నారు. అంటే వాళ్ళకి ఏం కలిగి ఉన్నది? ఆకలి, శరీరమైన ఆకలి కలిగి ఉన్నది.
శరీరం.
అంటే పరలోకంలో తండ్రి తన కుమారుని లోకానికి పంపించాడు. ఆయన ఏ ఆకలి కలిగి ఉన్నాడు? చదువు కింద మాట.
యేసు వారిని చూచి,
యేసు వారిని చూచి
నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు
నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు.
ఆయన
హల్లెలూయా. ఆయన పంపిన వాని చిత్తం ఏంటది? సువార్త ప్రకటించడము, అనేక మందిని దేవుని మార్గంలోనికి నడిపించడము, అనేక ఆత్మలను దేవుని సన్నిధిలోకి నడిపించడమే చిత్తము. ఇక్కడ సమరయ స్త్రీకి ఏం చేశాడు యేసుక్రీస్తు ప్రభువారు? రక్షణ ఇచ్చాడా లేదా? ఇచ్చాడు. ఇక్కడ ఈ శిష్యులు ఏ ఆకలి కలిగి ఉన్నారు? శరీరం ఆకలి కలిగి ఉన్నాడు.
శరీర
కానీ పరలోకంలో తండ్రి కుమారుడు ఏం కలిగి ఉన్నాడు?
ఆత్మ సంబంధం
ఆత్మీయమైన దాహం కలిగి ఉన్నాడు. ఆత్మీయమైన ఆహారమును ఆ స్త్రీకి పంచిపెట్టాడు. ఈరోజు నీవు నేను కూడా సరే అనేక మందికి నిన్ను నన్ను కూడా ఆత్మీయమైన ఆత్మీయమైన దాహమును మనము కలిగి ఉండాలి.
సౌండ్.
హల్లెలూయా.
దేనికి స్తోత్రం.
ఇక్కడ చూడండి, తండ్రి చిత్తమును నెరవేర్చుటయు ఆయన పని తుది ముచ్చు ముట్టించుటయే నాకు ఆహారమై ఉన్నది.
తుదముట్టించుటయు.
హల్లెలూయా.
దేనికి స్తోత్రం.
నువ్వు ఈరోజు గర్వంగా చెప్పుకోవాలి, నా తండ్రి నాకు ఇచ్చిన పనిని నేను ఖచ్చితంగా చేయడం కొరకే, తుదముట్టించుట కొరకే, నేను ఆయన చిత్తము నెరవేర్చుట కొరకే ఈరోజు నేను జీవిస్తూ ఉన్నాను అని నువ్వు గర్వంగా చెప్పుకోవాలి. అదే ఈ లోకంలో తండ్రి నీకు ఇచ్చిన పనిని నువ్వు కూడా ఆయన ఆయన చిత్తం అంటే ఆయన ఏదో ఒక పని నీకు ఇచ్చాడు, అప్పచెప్పాడు అనుకో, ఆ పని నువ్వు చేస్తే తండ్రి ఏం చేస్తాడో హ్యాపీగా ఫీల్ అవుతాడు. అయితే పరలోకంలో ఉన్న తండ్రి మాత్రము తన కుమారుడికి ఏమిచ్చాడో తెలుసా? మరణమునిచ్చాడు. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
ఎందుకనంటే ఈ లోకము పాపముతోనూ శాపముతోనూ దుర్నీతితోనూ నిండిపోయి ఉన్నదని చెప్పి ఆయన తన కుమారుని లోకానికి పంపించి ఆయన కుమారుని సిలువు పైన మరణించి తిరిగి లేచిన గొప్ప దేవుణ్ణి మనం ఈరోజు కలిగి ఉన్నాం.
కలిగి
అయితే చూడండి, అంత గొప్ప స్థితిని నువ్వు నేను కలిగి ఉండాలి. చూడండి, పదకొండో వచనము, పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనములో ఒకసారి మత్తయి సువార్తలో ఏముంటది
ప్రయాసపడి భారం మోసుకుని
చదవాలి త్వరగా. పదకొండు ఇరవై ఎనిమిది.
ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగుజేతును.
నా యొద్దకు రాని కలుగజేద్దును. ఓకే, చదువు చదువు.
నేను సాత్వికుడను దీన మనస్సు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని
నేను సాత్వికుడను దీన మనసు గలవాడిని కనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి.
నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు
చాలు. చూడండి, మీ మీద ఏం ఎత్తుకోవాలంట? ఆయన కాడి ఎత్తుకోవాలి. ఇప్పుడు ఆయన కాడి మనం ఎత్తుకుంటే ఇప్పుడు ఆయన భారమును మనం ఏం చేస్తూ ఉన్నాము? మనం భరిస్తున్నాం కదా. ఆయన భారమును మనం కూడా ఏం చేస్తున్నాము?
మనం భరిస్
ఆయన భారం అంటే ఏమో కాదు, ఏదో ఒక బరువెత్తు మన పైన పెట్టేది కాదు, కానీ ఆయన రాజ్యమును ఆయన సువార్తను ప్రకటించడమే భారం. ఆయన చూడండి, ప్రయా భారము, నేను సాత్వికును దీన మనసు గలవాడును కనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకునుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకుతుంది. హల్లెలూయా.
దేనికి స్తోత్రం.
మీరు ఇక్కడ చూడండి, శిష్యులకు ఇదే చెప్తూ ఉన్నాడు, విశ్వాసులుగా ఉన్న విశ్వాసులకు కూడా ఏం చెప్తున్నాడంటే, ఆయన దగ్గర అయితే ఏముందంట? విశ్రాంతి ఉంది. అయితే ఆయన దగ్గర మీరు ఏం చేయాలి? నేర్చుకోవాలి. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
ఆయన దగ్గరికి నువ్వు వస్తే ఎన్నో విషయాలు నీకు నేర్పిస్తాడు, ఎన్నో విషయాలు నీకు బోధిస్తాడు, ఎన్నో మర్మములు నీకు బయలుపరుస్తాడు. అయితే ఆయన కాడి ఎలాగుందంట? సులువుగా ఉంది. హల్లెలూయా.
సులువుగాను తేలికగాను.
తేలిగ్గాను ఉందని చెప్తూ ఉన్నాడు. సులువుగాను తేలిగ్గాను ఉంది. అయితే ఫస్ట్ ఇవన్నీ నువ్వు మోయాలి అంటే నువ్వేం చేయాలి? మొదట ఆయన దగ్గరికి రావాలి. హల్లెలూయా. ఆయన దగ్గరికి రావాలి.
దేనికి స్తోత్రం.
ఇప్పుడు చూడండి, ఆయన దగ్గరికి రావాలి అని అంటే నువ్వు యేసుక్రీస్తు రక్తంలో నువ్వేమవ్వాలి? కడగబడాలి. ఇప్పుడు చూడండి, నా పిల్లలని ఎవరిని అంటాము?
కడగబడాలి.
నా రక్తంలో కడగబడిన, నా రక్తము పంచుకు పుట్టిన పిల్లల్ని ఏం చేయాలి? ఏమో మనం ఏమంటాము? నా పిల్లలని అంటాం.
నా పిల్లలు అంటాం.
అదే విధముగా యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన వారు ఏమవుతారు? దేవుని కుమారులు అవుతారు, దేవుని కుమార్తెలు అవుతారు. ఎప్పుడైతే ఆయన ఆయన దగ్గరికి మీరు వస్తారో, ఎప్పుడైతే ఆయన భారం నువ్వు మోయాలనుకుంటావో, ఆయన ఆయన కాడి ఎలాగుందంట? సులువుగాను తేలిగ్గాను ఉందంటూ ఉన్నాడు.
సులువుగాను తేలికగాను ఉన్నది.
హల్లెలూయా.
దేనికి స్తోత్రం.
అయితే